Hi hello welcome back to our channel. నేను Me.srinidhi volgs మాట్లాడుతున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో తోటకూర కర్రీ నా స్టైల్లో. సో ఫస్ట్ బౌల్ని పెట్టేసుకొని అందులో హీట్ ఎక్కేసాక ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కేసాక ఇందులో పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. పోపు దినుసులు అంటే లైక్ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ వేసేసుకోవాలి. సో కొద్దిసేపు అయ్యాక మనం ఏం చేయాలంటే ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక దాన్ని కలిపేసి తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. సో కొందరు ఏంటంటే రెండు ఒకేసారి వేస్తారు. రెండు ఒకేసారి వేసుకున్నా ఏం కాదు, వన్ బై వన్ వేసుకున్నా ఏం కాదు. సో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసాక నేను కలిపేసుకున్నాను. కలిపేసాక అది గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా 2-3 మినిట్స్ వరకు ఉడికించాలి. ఉడికించేసాక మళ్ళీ ఒకసారి మధ్యలో మధ్యలో మూత తీసేసి కలుపుతూ ఉండాలి. తర్వాత పసుపు వేసేసుకొని తర్వాత అల్లం వేసేసుకొని కలపాలి. అల్లం వేసేసుకున్నాక పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని ఏం చేయాలంటే కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండాలి. చూసారా ఎలా కలుపుతున్నానో ఆ విధంగా కలుపుతూ ఉండాలి. సో మీ స్టైల్లో కలుపుకున్నా ఏం కాదు, ఏ స్టైల్లో కలిపినా ఏం కాదు. సో తర్వాత ఏంటంటే నేను ఫస్ట్ తోటకూర ఆకులే నేను వేసేసుకుంటాను అన్నమాట. దాన్ని నీట్గా వాష్ చేసేసుకొని వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దాని మీద ఉప్పు వేసాను అన్నమాట నేను. కొందరు ఏంటంటే లాస్ట్కి సాల్ట్ వేస్తారు, కానీ అలా వేసుకున్నా ఏం కాదు, ఇలా వేసుకున్నా ఏం కాదు. సాల్ట్ తోటకూర వేయగానే సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. సో తర్వాత సాల్ట్ వేసేసి డైరెక్ట్గా మూత పెట్టాలి. మూత పెట్టాక చూసారా ఎంత తొందరగా ఉడికిపోయిందో. అలా సాల్ట్ వేస్తే తొందరగా ఉడికిపోతుంది. సో ఇలా తోటకూర వేసాక పక్కన అన్నం కూడా అవుతుంది. తోటకూర వేసాక ఒక 5 to 10 minutes వరకు ఉడికించాలి. ఉడికించాక మధ్యలో మధ్యలో ఉండాలి. కారం వేసేస్తున్నాను. కారం చాలా తక్కువ కారం, ఎందుకంటే పచ్చిమిర్చి చాలా వేసాను. మీరు చూసారు కదా, పచ్చిమిర్చి చాలా వేసాను కాబట్టి నేను కారం కూడా చాలా అంటే చాలా తక్కువ వేసాను. మీరు ఒకవేళ పచ్చి చాలా తక్కువ కారం వేసుకో. సో కారం ఉన్నాక ఇలా కలిపేసేయాలి.